నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. రెండు healthy snacks recipes అండి. ఒకే పిండితో రెండు వెరైటీస్ ఆఫ్ స్నాక్స్ అయితే చేయొచ్చు. ఒకటి punugulu, రెండు గారెలు. వీటిని నేను ఉడికించి తినే కర్రపెండలం ఉంటుంది కదా, పిల్లలైనా పెద్దలైనా చాలామందికి నచ్చదు. అలాంటప్పుడు ఆ ఉడికించిన కర్రపెండలంతో పాటు తురిమిన సొరకాయతో కూడా ఈ విధంగా స్నాక్స్ అయితే చేసి పెట్టండి. చాలా హెల్దీ, పైన క్రిస్పీగా లోపల స్మూత్గా మంచిగా భలే ఉంటాయండి. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. మధ్య మధ్యలోని ఆ సగ్గుబియ్యం తగులుతూ భలే బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. చాలా ఈజీ ప్రాసెస్, తక్కువ టైంలో ఒక మంచి రెండు హెల్దీ స్నాక్స్ రెసిపీస్ని ఒకే పిండితో చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. 1 కప్పు సగ్గుబియ్యాన్ని ఒక బౌల్లో వేసుకొని 2-3 సార్లు కడిగేసుకొని 2 కప్పులు వాటర్ వేసుకొని అరగంట వరకు నాననిచ్చుకోవాలండి. అరగంట తర్వాత ఈ విధంగా నానిపోతాయి మనకి. తర్వాత ఈ నీటిని అంతటిని వడకట్టేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని ప్రక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక 3 ఉడకబెట్టిన కర్రపెండలం దుంపలు అయితే తీసుకున్నాను. మధ్యన వేరంతా తీసేస్తున్నానండి. ఇలా వేరు తీసేసిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇలా పేస్ట్లా చేసుకున్న తర్వాత దీన్ని అంతటినీ కూడా ఒక బౌల్లో వేసేసుకోండి. ఇలా ఒక బౌల్లో వేసేసుకున్న తర్వాత ఇందులోని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అట్లాగే కొంచెమంత పుదీనా తరుగు, అలాగే కొంచెమంత కొత్తిమీర తరుగు కూడా వేసుకొని, అట్లాగే కొంచెమంత సొరకాయ తురుము అన్నమాట. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. తర్వాత ఇందులో ముందుగా వడకట్టి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అంతటినీ వేసుకొని ఫస్ట్ దీని అంతటినీ బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఇలా అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు అనేది వేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్ల జీలకర్రను కూడా వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే వాము కూడా వేసుకోవచ్చు. అట్లాగే 1 స్పూను రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. వేసుకొని ఫస్ట్ దీన్ని అంతటినీ అంతా బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఇలా అంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత కొంచెం అంత పసుపును కూడా వేసుకోండి. ఈ పసుపును కూడా అంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఒక 3 స్పూన్ల శనగపిండిని వేసుకుంటున్నానండి. ఈ ప్లేస్లో మీరు కావాలంటే మైదా కానీ, గోధుమ పిండి కానీ, కార్న్ఫ్లోర్ కానీ, వరిపిండి కానీ, ఈవెన్ అదేంటంటే రాగి పిండిని కూడా వేసుకోవచ్చండి. దీన్ని అంతటినీ కూడా బాగా కలిసేలా కలుపుకోవాలండి. వీటితోటి మనం చిన్న చిన్న పునుగుల్లాగా అలాగే ఈ విధంగా గారెల్లా ఒత్తుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోవాలండి. చాలా చాలా క్రిస్పీగా ఉంటాయండి. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఎందుకంటే మనం ఉడికించిన కర్రపెండలం వేసాం కదా, మంచి టేస్ట్ అనేది వస్తుంది. నేను ఫస్ట్గా మీకు punugulu వేసి చూపిస్తున్నాను. ఈ punugulu వేసి కడాయికి ఎన్ని పడతాయి అన్ని వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఫస్ట్ హై ఫ్లేమ్లో కడాయికి ఎన్ని పడతాయి అన్ని వేసేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోండి. అలాగే సేమ్ అదే ఆయిల్లోని ఈ విధంగా వడలా వేసుకుంటున్నానండి. ఒక్క పిండితోటి 2 వెరైటీస్ ఆఫ్ స్నాక్స్ అండి. చాలా హెల్దీ, పిల్లలు మనకి ఏం తినట్లేదని తెలుసుకుంటామో వాటి ద్వారా ఈ విధంగా స్నాక్స్ అయితే చక్కగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. మా ఇంట్లో అయితే చాలా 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 బాగున్నాయన్నారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నేను చేసిన విధంగా, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. చాలా సింపుల్గా అయిపోతుందండి. దీంతో పాటు మీరు కావాలంటే మయోనైజు, టమోటా కెచప్ కూడా ఇవ్వచ్చండి, చాలా బాగుంటాయి. లేదంటే ఉట్టిగా కూడా తినేయచ్చు. ఒక్కసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. మరి నేను చేసిన ఈ హెల్దీ స్నాక్స్ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే ఈ రెసిపీని మీరు ఇంట్లో ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ Swapna. Thank you for watching.